హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము చికెన్ పకోడీనే కొంచెం ఇంకా క్రిస్పీగా రావాలని సూజీ రవ్వ వేసి చేశానండి. అదే బొంబాయి రవ్వ మిక్స్ చేసి చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడి తింటారు. ఈ రెసిపీ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులోకి ఉప్పు, కొద్దిగా చాట్ మసాలా వేసుకోండి. తర్వాత కొద్దిగా మిరియాల పొడి, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఫుడ్ కలర్ వేస్తున్నా అండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కసూరి మేతి వేస్తే బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసి, నిమ్మకాయ జ్యూస్ పిండేసి, కొద్దిగా గరం మసాలా వేసి, ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసేసేయండి. వేసి దీన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత తరిగిన ఒక ఆనియన్ వేసి ఇంకొకసారి ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మ్యారినేట్ చేయండి. అప్పుడు మనకు సూజీ రవ్వ కొంచెం నాని బాగా వస్తుందన్నమాట. కాసేపు మ్యారినేట్ చేసిన తర్వాత అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ముందు కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసి బాగా మిక్స్ చేయండి. సో మిక్స్ చేసి ఇంకా మనము డైరెక్ట్గా పకోడీ వేసుకోవడం అనమాట. ఇలా సూజీ రవ్వ, కార్న్ఫ్లోర్, శనగపిండి వేయడం వల్ల ఈ కబాబ్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసి మనం ఫ్రై చేసేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా ఉంటుంది. అండ్ మ్యారినేషన్ ఎక్కువసేపు చేస్తే బాగుంటుంది అనమాట. సో అందుకనే వీలైనంత ఎక్కువసేపు మ్యారినేట్ చేయండి. టైం లేనప్పుడు అప్పుడప్పుడు వేసుకున్నా పర్వాలేదు, బట్ మ్యారినేట్ చేస్తే ఇంకా బాగా వస్తుంది అనమాట టేస్ట్. అండ్ మన ఛానల్లో చాలా రకాల కబాబ్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కోసారి ట్రై చేయండి. వీక్లీ వీక్లీ చేసుకుంటుంటారు కదా, రొటీన్గా ఒకటే వెరైటీ కాకుండా చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా వెరైటీస్ చేసుకుంటే బాగుంటుంది. సో చూడండి, కబాబ్ బాగా వేగిపోయింది అన్నప్పుడు ఒక పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేశాను అనమాట. కబాబ్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు నంచుకుంటే బాగుంటుంది. సో చూడండి, కబాబ్ అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి సూజీ రవ్వతో చికెన్ కబాబ్ రెడీ అయిపోయింది. సో చూస్తుంటే నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. నా ఛానల్లో ఉన్న మిగతా కబాబ్స్ కూడా ట్రై చేసి మీకు ఏ వెరైటీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాయ్.